జయ శ్రీరామ్. చాలామంది vastu దాన్నే ఉంది, మన టైం బాగుంటే అన్నీ బాగుంటాయి, నేను వాస్తుని నమ్మను, vastu లేకపోతే ఏమవుతుంది చూద్దాంలే అని అంటూ ఉంటారు. అది చాలా తప్పు. మనం ఉండే స్థానం చాలా విలువైంది. మనం ఉండే స్థాన బలం బాగుంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. అయితే మీకు దానికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేనండి. మీ అందరికీ తెలిసిందే. అయితే రావణుడు సీతాదేవిని అపహరించిన తర్వాత లంకలో తీసుకెళ్ళి పెడతాడు. అది ఆ రావణ వారికి తెలుస్తుంది. అలాగే సంధికి పంపిస్తాడు. రావణుడు వినడు, ఎందుకంటే వాడు ధూర్తుడు కాబట్టి. అలాగే మన రాముల వారికి రావణాసురుడికి యుద్ధం. ఇక వాడు సంధికి రాడు, రాముడు ఖచ్చితంగా యుద్ధం చేయాలి, సీతాదేవిని తెచ్చుకోవాలి. ఎలా తీసుకెళ్ళాడో ఆడలా వదిలిపెట్టాడు, ఎందుకంటే వాడు ధూర్తుడు కాబట్టి, వాడికి రాక్షస లక్షణాలు ఉన్నాయి కాబట్టి. అయితే లంక సాక్షాత్తు ఆ పరమశివుడు నిర్మించుకున్న లంక, అలాగే ఆ కుబేరుడు నివాసం ఉన్న లంక. అయితే ఇక్కడ లంకకెళ్ళి రావణాసురుణ్ణి చంపడం మామూలు విషయం కాదు. ఎందుకంటే లంక vastu అలాంటిది. ఆ రావణుడు ఉన్న లంక వాస్తుకి మామూలు విషయం ఉండదు. ఆడు చేసే పూజ, ఆడు చేసే పునస్కారాలు మామూలు కాదు. కానీ ఎంతటి వారైనా సరే సాక్షాత్ ఆ విష్ణుమూర్తి ఆ రాముడుగా జన్మించి, ఆయన జన్మించిందే రావణుని సంహరించడానికే, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ లంకకు వెళ్ళి రావణాసురుణ్ణి చంపడం చాలా కష్టం. ఎందుకంటే లంక vastu అలాంటిది. లంక vastu మొత్తం చెడిపోవాలి అంటే ఏం చేయాలి అన్న ఆ ఒక్క విషయం ఒక్కటి విభీషణుడికి తెలుసు. ఎందుకంటే విభీషణుడికి తెలిసినన్ని విషయాలు ఎవ్వరికీ తెలియదు. ఆ ఇంటి వాడే కదా. చాలామంది హనుమంతుల వారు లంకా దహనం చేశారని చెప్తుంటారు. అసలు లంకా దహనం చేయడానికి కారణం ఏంటో తెలుసా? దానికి ఒక పరమ రహస్యం ఉంది. అది ఏమి అనగా, హనుమంతుల వారు లంకకెళ్ళిన తర్వాత ఆయన పట్టుబడాలనే పట్టుబడతాడు. ఎందుకంటే అందరూ లంకాదహనం చేసాడంటారు, కానీ కాదు. లంకాదహనం చేయడానికన్నా ముందు ఒక అతి రహస్యమైన ఒక గోప్యమైన ఒక విషయం ఉంది. అదేంటంటే లంకకున్న సింహద్వారాన్ని కొంచెం తగలబెట్టాలి. ఎప్పుడైతే లంకకున్న సింహద్వారాన్ని తగలబెడతారో లంక వాస్తు చెడిపోతుంది. ఆ విషయం ఒక్క విభీషణుడికి మాత్రమే తెలుసు. అయితే హనుమంతుల వారు సీతాదేవి దగ్గరికి వెలుచున్నప్పుడు ప్రత్యేకంగా మార్గమధ్యంలో పిలిచి విభీషణుడు హనుమంతుల వారికి చెప్తారు, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ధూర్తులు మిమ్మల్ని బంధిస్తారు, బంధించి మీ తోకకి నిప్పంటిస్తారు. మీరు ఏమి చేస్తారో చేయరో తర్వాత విషయం, కానీ మీరు ఖచ్చితముగా ఆ లంకకు ఉన్న సింహద్వారానికి మాత్రం మీరు ఖచ్చితంగా నిప్పంటించాలి. ఎప్పుడైతే మీరు లంకకి ఉన్న సింహద్వారానికి నిప్పు అంటించి అది కాలుతుందో అప్పుడు లంక వాస్తు మొత్తం చెడిపోతుంది. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువైన రాముల వారు లంకకి వెళ్ళిన తర్వాత అప్పుడు మాత్రమే ఆ ఇంటికి వాస్తు కరెక్ట్గా ఉండదు కనుక అప్పుడు మాత్రమే రావణాసురుణ్ణి సంహరించవచ్చు అని ప్రత్యేకంగా విభీషణుడు హనుమంతుల వారికి చెప్తారు. అందుకని హనుమంతుల వారు తోకకి నిప్పంటించుకొని లంకా దహనంతో పాటు ఆ ఇంటి సింహద్వారానికి నిప్పంటించిన తర్వాతే లంక వాస్తు చెడిపోతుంది. అంటే చాలామంది గుమ్మానికి పక్కన కడ్డీలు వెలిగిస్తూ ఉంటారు. మీరు కడ్డీ వెలిగిస్తున్నప్పుడు మీ ఇంటికి ఉన్న సింహద్వారానికి ఉన్న ఆ గుమ్మం ఎప్పుడు కూడా ఆ కడ్డీ దాని మీద నలుపు పడకూడదు, అది కాలకూడదు. అది నలుపు అంటుకొని కాలినచో ఆ ఇంటికి ఉన్న వాస్తు మొత్తం చెడిపోతుంది అను ఆ ఒక్క విషయం మీకు చెప్పడానికి నేను ఈ ఒక్క విషయం చెప్తున్నాను. కనుక మీరు కడ్డీ వెలిగిస్తున్నప్పుడు ఆ ఇంటి సింహద్వారానికి కొంచెం దూరంగా వెలిగించండి. ఎట్టి పరిస్థితుల్లో ఆ కడ్డీ సింహద్వారానికి తగలరాదు. అలా తగిలినచో ఆ ఇంటికి ఉన్న వాస్తు మొత్తం పోగా మీకు ఆ ఇంటిలో వాళ్ళకి అపకలహం కలుగుతుంది. కనుక ఈ ఒక్క జాగ్రత్త తీసుకొని మీరున్న ఇంటికి వాస్తు బాగా ఉండాలని పూజ చేసేటప్పుడు ఆ కడ్డీని కొంచెం పక్కన వెలిగించండి. ఈ ఒక్క విషయం అందరూ ఫాలో చేసి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఆ మనం నివసిస్తున్న ఇల్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చేసే పూజ ఇంటి సింహద్వారానికి కడ్డీ కొంచెం పక్కన వెలిగించాలని నా మనవి. కృష్ణార్పణం.